Tirupati నగరంలోని ప్రధాన వీధులు, సందుల్లోని రోడ్లలో ఎక్కడా కూడా గుంతలు లేకుండా పూడ్చాలని నగరపాలక సంస్థ కమిషనర్ నారపరెడ్డి మౌర్య ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. మంగళవారం ఉదయం నగరంలోని అన్నమయ్య కూడలి, రైతు బజార్, ఎంఆర్పల్లి police station road, RC road తదితర ప్రాంతాలలో పారిశుద్ధ్య పనులను, రోడ్డుపై ఉన్న గుంతలను ఇంజనీరింగ్, హెల్త్ అధికారులతో కలిసి కమిషనర్ పరిశీలించారు. పలుచోట్ల గుంతలు ఉండడం, మరుగునీరు రోడ్లపైకి వస్తుండటంతో అధికారులపై అసహనం వ్యక్తం చేసి వెంటనే మరమ్మతులు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ నగరంలో ప్రధాన వీధులు, సందుల్లో గల రోడ్లలో గుంతలను పూడ్చాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. పలుచోట్ల ఉన్న చెత్త కుప్పలను తొలగించాలని హెల్త్ సిబ్బందిని ఆదేశించారు. మురుగునీరు రోడ్లపైకి వస్తున్నాయని వెంటనే వాటిని అరికట్టి ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడాలని అన్నారు. అనంతరం ఈఎస్ఐ వద్ద గల అన్నా క్యాంటీన్ను కమిషనర్ పరిశీలించారు. ప్రజలకు అందిస్తున్న టిఫిన్ను పరిశీలించారు. పరిశుభ్రమైన వాతావరణంలో ప్రజలకు నాణ్యమైన ఆహార పదార్థాలు అందించాలని అన్నారు. రాయలచెరువు రోడ్లోని రైతు బజార్ను పరిశీలించి వాహన చోదకులకు ఇబ్బంది లేకుండా చూడాలని ట్రాఫిక్ పోలీసులను ఆదేశించారు. కమిషనర్ వెంట municipal health officer doctor Yuva Anvesh Reddy, sanitary supervisor Chenchaiah తదితరులు ఉన్నారు.